hindumahasabhaTVకి స్వాగతం. అష్టాదశ శక్తిపీఠమైన శ్రీశైలంలో దసరా దేవి నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజున భ్రమరాంబాదేవి స్కందమాతగా భక్తులకు దర్శనమిచ్చారు.
శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం జాతవేదసే.
శ్రీశైలం దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఆలయ ప్రాంగణం బయట ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై స్కందమాత అలంకారంలో ఉన్న అమ్మవారికి వివిధ రకాల పూలతో అలంకరించి బిల్వ దళాలతో శాస్త్రోక్తంగా అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చరణలతో మంగళ వాయిద్యాల నడుమ ధూప దీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులు ఇచ్చారు. శ్రీ భ్రమరాంబికాదేవి స్కందమాత అలంకారంలో శ్రీ మల్లికార్జున స్వామి అమ్మవార్లు శేష వాహనంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు ఇచ్చారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు కనులారా దర్శనం చేసుకుని భక్తి పారవశ్యంతో పులకించిపోయారు. వర్షం కారణంగా గ్రామోత్సవాన్ని వాయిదా వేస్తున్నట్లు శ్రీశైల దేవస్థానం అధికారులు ప్రకటించారు.